హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక రాథోడైతే చాలా సంతోషంగా బాగీకి అయితే కాల్ చేస్తాడు. కాల్ చేసి, బాగీ నీకు ఒక హ్యాపీ న్యూస్ అయితే చెప్పాలి అని అంటూ ఉంటాడు. అవునా రాథోడ్, ఏంటా విషయం అని బాగి అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు బాగి, మనోహరిని అమర్ సారు ఇంట్రోగేషన్ చేస్తున్నారు తెలుసా నీకు అని సంతోషంగా చెప్తాడు. ఇక చెప్పేసి కాల్ అయితే కట్ చేసేస్తూ ఉంటాడు. ఇక ఇంట్రోగేషన్ రూమ్లో అయితే అమర్ ఇంకా టెన్షన్ పడుతూ మనోహరి అయితే ఉంటారు. మనోహరికి ఫుల్గా చెమటలు పట్టేస్తూ తను చాలా కంగారు పడుతూ అలా కూర్చుని ఉంటుంది. ఇక అమర్ అయితే ఎంతో స్టైల్గా కూర్చుని రివాల్వర్ని చేతితో తిప్పుతూ తన ముందు అయితే పెడతాడు. ఇక రివాల్వర్ చూసి ఒక్కసారిగా మనోహరి అయితే షాక్ అయిపోతుంది. ఇక ఏం జరుగుతుందా అని బాగి అయితే ఇంట్లో టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక రాథోడైతే ఇంట్రాగేషన్ రూమ్ బయట అయితే టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్ ఇంట్రాగేషన్ అయితే స్టార్ట్ చేస్తాడు. చెప్పు మనోహరి, కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. నువ్వు ఆశ్రమం నుంచి వెళ్ళిపోయిన 2 సంవత్సరాలు అసలు ఏం చేశావు? ఎక్కడ పని చేశావు? ఎవరినైనా ఇష్టపడ్డావా? ఎవరినైనా పెళ్లి చేసుకున్నావా అని అయితే క్వశ్చన్స్ వేస్తూ ఉంటాడు. ఇక ఆ క్వశ్చన్స్కి మనోహరి అయితే షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి, నేను రణ్వీర్ని పెళ్లి చేసుకున్న విషయం అమర్కి తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అమరేమో కోపంగా మనోహరిని చూస్తూ ఉంటాడు. మరి మనోహరి నిజం చెప్పిందా లేదా తెలియాలి అంటే నెక్స్ట్ రివ్యూ వరకు వెయిట్ చేయండి. Please subscribe.